ఈ దినం పరిశుద్ధ దినం, ప్రభువైన యేసుక్రీస్తు వారి మరణ పునరుత్థాన దినం. ఆయన మరణాన్ని తలంచుకుంటూ ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధించడం కనుక కొద్ది నిమిషాల వాక్యాన్ని ధ్యానించుకొని వాక్య ప్రకారం ఆయన శరీరము రక్తం గల పాత్రలో పాల్గొందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి చదువుకుందాం. ఆయన యందు సంపూర్ణత నివసింపవలననియు ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందునైనను పరలోకమందు అయినను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలననియు తండ్రి అభీష్టమాయెను. మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధభావం గలవారైనై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధాన పరిచెను. ఇరవై ఒకటో వచనంలో ఉంది, గత కాలమందు దేవునికి దూరస్తులను నిష్ మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధభావం గలవారునై ఉండిన మిమ్మును కూడా. పూర్వము గతకాలం మనము దేవునికి ఎలాగున్నామంట? ఆయనకి దూరస్తులముగా ఉన్నాం మనం. ఆయనకి సమీపస్తులుగా లేము, మనం దూరస్తులుగా ఉన్నాము. విరోధ భావం ఆయనకి మనస్సులో, మన మనస్సును ఆయనకి విరోధముగా ఉన్నది. ఆ దూరాన్ని దగ్గర చేయటానికి, సమాధానపరచుటకు పంతొమ్మిదవ వచనంలో ఉన్నట్టు ఆయన యందు సంపూర్ణత నివసింపవలెననియు, ఆయన సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపజేయాలని, సంపూర్ణముగా సర్వ సంపూర్ణతగా ఉండాలని మనల్ని సిలువ రక్తము చేత సంధి చేసి, ఆయన సిలువ రక్తము చేత సంధి చేయబడిన వారమే మనమే. సిలువ రక్తం చేత వడంబడిక చేయబడిన వారు. ఆ సిలువ రక్తం చేత మనము, ఆయన రక్తము, ఆయన సిలువ రక్తమే మనకి సంచి కరువు. సంచి కరువు అంటే సంధి చేసెను. సంచి కరువు అంటే ఏంది? ఒక మాట అనుకుంటారు, ఆ మాటకి కొంత దానికి ప్రతీక ఇస్తారు. అట్లాగే ఆయన సిలువ రక్తము ద్వారా, ఆయన సిలువలో రక్తము చేత సంధి చేసి మనం మనము దూరస్తులమై ఉన్న మనల్ని సమీపస్తులుగా చేయటానికి, సమాధాన పరుచుట కొరకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన, మాంసయుక్తమైన పదం అంటే ఆయన మాంసయుక్తమైన దేవుడు కాదు. మనం యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తాం కదా, ఆయన ఆత్మయన్న దేవుడు, ఆత్మయన్న దేవుడు. అదే రీతిగా నిర్గమకాండ మూడో అధ్యాయంలో మనం చూస్తాం, మోషేతో హోరేబు పర్వతం మీద అగ్ని వలె కనిపిస్తాడు. అగ్నిలో పొద కాలుతూ ఉంటుంది కానీ అగ్ని ఉంటుంది కానీ పొద భస్మం అవదు. అగ్నిలో మోషేతో మాట్లాడిన అగ్ని వంటి ఉన్న దేవుడు మనందరి పాపముల నిమిత్తము రక్త మాంసం కనుక మాంసయుక్తమైన దేహమందు మరణం వలన, ఆయన మరణము వలన ఇప్పుడు మనకి సమాధానము, దూరస్తులమైన మనకి సమీపస్తులకి సమాధానం వచ్చినదే ఆయన శిలువలో మరణించటం ద్వారా. మనల్ని నిరపరాధులుగాను, నిర్దోషులుగాను, పరిశుద్ధులుగాను ఆయన మనల్ని ఆయన సన్నిధిలో నిలబెట్టకు, ఆయన వద్దకు చేర్చుకొనుటకు ఆయన మన కోసము ఆ కల్వరి శిలువలో ఆయన రక్తము చిందించి శిలువ రక్తము చేత ఈ భూలోకమందైనను పరలోకమందనను అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకోవాలని తండ్రి ఇష్టమైనది. ఆ ఇష్టాన్ని కుమారుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు మాంసయుక్తము గల శరీరధారిగా ఈ లోకంలో మరణించడం ద్వారా ఆ కల్వరిశిలో ఆయన సిలువలో ఎంతగా సొమ్మసిల్లిపడి, ఎంతగా నలగొట్టబడ్డాడో, ఎంత వేదనకు గురి చేయబడ్డాడో, ఆయన మరణము మరణము ఎంత ఘోరముగా అనుభవించారో, మహా ఘోరమైన బలియాగము అనుభవించాడు మనందరినీ సమాధానపరచుట కొరకు, మనందరినీ ఆయనతో కూడా ఉంచుకొనుట కొరకు, మనందరినీ ఆ పరలోకములో ఉంచుట కొరకు. మనము దూరస్తులము, ఆ దూరముగా ఉన్న అగ్నిగుండములో పడవలసిన మనల్ని పరలోకమునకు సమీపస్తులుగా చేయుట కొరకు ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలనని, సర్వ సంపూర్ణత నివసింపాలని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును ఆ భూలోకములో ఎక్కడైనా సరే పరలోకమందనండి అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని ఆయన ఇష్టపడ్డాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన మనమే మనల్ని ప్రేమించి ఆ ప్రేమను కుమారుని స్వరూపముగా వచ్చి కుమారుని ద్వారా ఆయన ప్రేమను ఆ సిలువలో మరణము ద్వారా మనకు విడుదల, ఆ కుమారుని మీద ప్రేమను కూడా మన మీద చూపించి కుమారుని ఆయన్ని నలగొట్ట యెహోవాకు ఇష్టమాయను. మనల్ని విడుదల చేయటం కోసం ఆయన కుమారునిగా దిగివచ్చి నలగొట్టుటకు ఇష్టపడ్డాడు. ఆయన ప్రేమ ఎంత ఎంత మధురమైనదంటే ఆయన ప్రేమ ప్రాణము సైతము లెక్క చేయలే. ప్రాణము పోయినా సరే మనల్ని ప్రాణాలు కాపాడాలని ఆయన చూశాడు. ఆ సిలువలో మన దుష్క్రియలను, మన విరోధ భావాన్ని, మన దూరస్థాన్ని మొత్తాన్ని తీసివేసి మనల్ని పరిశుద్ధులుగా చేయాలని ఆయన ఇష్టపడ్డాడు. మనల్ని పరిశుద్ధులుగా చేయట కొరకు ఆయన ఆ పరిశుద్ధ దేవుడు యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మొదటి వచనంలో ఉజ్జియా మరణించిన తర్వాత యెషయా చూసిన రీతిలో ఆయన సెరాపులతో స్తుతి గానములతో స్తుతించబడుతున్న పరిశుద్ధుడు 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 అని నిత్యము కీర్తించబడుతూ ఎంతగా స్తుతించబడుతున్న ఆ పరిశుద్ధ దేవుడు రోమీయులు రాసిన పత్రికలో అంటాడు, పాపముల నిమిత్తం పాపపు శరీరాకారాన్ని ధరించుకున్నాడు. మనందరి నిమిత్తము ఆ పాపపు శరీరాకారాన్ని ధరించుకొని మన కోసము ఈ లోకములోకి వచ్చి పాప ప్రాయశ్చిత్త నిమిత్తము ధర్మశాస్త్రం ప్రకారము లేవే కాండంలో మనం చదువుతాము, పాప పరిహార నిమిత్తము నిర్దోషమైనది, దోషము లేనిది ఎడ్లను కోళ్లను బలి అర్పించి రక్తము చిందించి రక్తము ప్రోక్షించి వారికి పాప పరిహార నిమిత్తము ఆ సంవత్సరము ఆ ఏడాది ఆ గడియలో వారికి రక్తము చిందించడం ద్వారా పాపం ఉండే పాప క్షమాపణ ఉండేది. అది సంపూర్ణ సిద్ధి కాదని, అది శాశ్వతమైన పరిష్కారము కాదని, శాశ్వతమైన పరిష్కారంగా క్రీస్తు ఈ లోకమునకు వచ్చి మనందరి నిమిత్తము ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తాన్ని కాచి మనలో ఉన్న దూరస్థ దూరస్థులమైన మనలో ఉన్న ఆ దేవునికి వ్యతిరేకమైన క్రియలైతే ఏమన్నాయో వాటన్నిటినీ, మనలో ఉన్న దుష్క్రియలను ఆయన తీసివేయుట కొరకు, వాటి నుండి వచ్చే పాప ఫలితాన్ని తీసివేయుట కొరకు, ఆ ఫలితాన్ని మనం అనుభవించకుండా ఉంట కొరకు కీర్తనల గ్రంథంలో ఉన్నది, వారి యొక్క క్రియలకు ఫలితము వాళ్ళు అనుభవించకుండా క్రీస్తు మీద క్రీస్తుని ఆ ఫలితముగా అర్పించిన కీర్తనల గ్రంథం ఉంది. ఆయన మనందరి కోసము ఆ సిలువలో మన పాపముల నిమిత్తం ఆ సిలువలో అనుభవించాడు. మనల్ని సమాధాన పరుచుట కొరకు ఆకాశానికి భూమికి నిచ్చెనగా ఆయన ఈ లోకమునకు వచ్చాడు. యాకోబు పనుకొని ఒక తలకి నిచ్చెన ఒక రాయి వేసుకొని పనుకున్నప్పుడు ఆయన కళ్ళలో వచ్చింది, ఆకాశముకు నిచ్చెన వేయబడి దేవదూతలు పైకి వస్తూ దిగుతూ ఉన్నాయి. ఆ నిచ్చెన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. మనల్ని పరలోకమును తీసుకుపోవటానికి మార్గముగా నిచ్చెనగా ఆయన వచ్చి ఆ బలియాగమయ్యాడు. ఆ ప్రభు మనల్ని సమాధానపరిచాడని, మనము దూరస్తులమై ఉన్న మనల్ని సమీపస్తులుగా చేయడం, పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిరపరాధులుగా నిలబెట్టుటకు, మనల్ని నిలబెట్టుటకు ఆయన సిలువలో వేలాడదీయబడ్డాడు. మనల్ని నిలబెట్టుటకు ఆయన ఆ సిలువను మోయలేక అనేక మార్లు ఒరిగినాడు. మనల్ని నిలబెట్టుటకు, పరిశుద్ధులుగా నిలబెట్టుటకు ఆయన పాపుల మధ్యలో నిలబడ్డాడు. అటువైపు ఒకడు, ఇటువైపు ఒకడు, దొంగల మధ్యలో నిలవబడ్డవాడు. న్యాయము తీర్పే ఆ దేవుడు న్యాయాధిపతి వద్ద ఆ పిలాతు వద్ద, కైపా వద్ద ఆయన అన్యాయమైన తీర్పు నిల తీర్చుటకు నిలబడ్డాడు మన కోసం. న్యాయమైన శిక్ష మనదై ఉండగా అన్యాయమైన శిక్ష అనుభవించుట కొరకు ఆయన మన కోసం నిలబడ్డాడు.
పాపులను విడిపించుట కొరకు ఆ బరబ్బాను మాకు వదిలిపెట్టమని, బరబ్బాకు పాపి అయిన శిక్ష అర్హుడైన బరబ్బాను విడుదల చేసి ప్రభు అయిన యేసు క్రీస్తు వాడు నీతివంతుడు, నిర్దోషి, కలంకము కల్మషము తోచని ఆ ప్రభు పరిశుద్ధ దేవుడు మన కోసం ఆ సిలువలో అప్పగించబడ్డాడు. పాపికి విడుదల, బరబ్బాకు విడుదల వలె మనకి విడుదల ఆయన దయచేశాడు సిలువలో మరణించుట ద్వారా. ఆయన సిలువ మరణము, ఆయన ఘోరమైన మరణము అనుభవించుటే మనల్ని నిలబెట్టుట కొరకు, మనల్ని పరిశుద్ధులుగా నిలబెట్టుటకు, పరిశుద్ధ స్థలములో ఆ బంగారు వీధుల శృంగార పట్టణంలో మనల్ని నిలబెట్టుట కొరకు ఆయన మనల్ని మన కోసము సిలువలో బలి ఆగమయ్యాడు. మనల్ని దోషుల మధ్య కాకుండా నిర్దోషులుగా నిలబెట్టుట కొరకు ఆయన దోషిగా సిలువలో సిలువలో నిర్దోషుల మధ్య వేలాడదీయబడ్డాడు. ఆయన న్యాయాధిపీఠముల వద్ద నిలబడ్డాడు దోషిగా, మనల్ని నిర్దోషులుగా నిలబెట్టుట కొరకు. ఆయన ఏ దోషం ఎరగని వాడు, పవిత్రును పరిశుద్ధులను పాపుల్లో చేరక ప్రత్యేకమైన ఆ దేవుడు మన కోసము ఆ శిలువ మరణము పొందుటకు ఆ ఆ తీర్పర్ల వద్ద నిర్దోషిగా ఏమీ తెలియని అమాయకుల వలె వదకు దేబడక గొర్రెవలే మౌనంగా నిలబడ్డాడు. సమస్తాన్ని సృష్టించిన ఆ దేవుడు, సమస్తాన్ని నడిపించిన ఆ దేవుడు ఏమీ తెలియని ఒక పశువు వలె మౌనంగా నీ నా మనందరి పాపముల కోసం ఆడ నిలబడ్డాడు. మనల్ని నిర్దోషులుగాను పరిశుద్ధులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన శరీరం ధరించుకొని మనము అపరాధములు చేస చచ్చిన జీవితం, పాపముతో చాపము అపరాధముతో చచ్చిన జీవితాలు మనమై ఉండగా మనల్ని నిరపరాధులుగా చేయుట కొరకు ఒక అపరాధిలాగా, యూదుల రాజు నువ్వు అన్నందుకు, అవును అన్నందుకు దేవదోషణ చేసిన అపరాధము చేసిన ఆయన అక్కడ నిలబెట్టారు, సిలువలో వేలాడదీయబడ్డారు. కానీ ఆయన మౌనం వహించాడు, బదులు పలకల. ఆయన కాళ్ళల్లో చేతుల్లో మేకులు బాదుతున్న ఆ మేకులు ఒక్కొక్క మేకు ఆయన చేతుల్లో కాళ్ళల్లో దిగబడుతుండగా, ఆ మేకు మానులోకి, చేతుల్లోంచి మానులోకి దిగబడుతుండగా ఎంత వేదన అనుభవించుంటారో. మనల్ని ఆ పరలోక స్థలంలో ఉంచుట కొరకు ఆయన సిలువలో మాను మీద పనుకొని శీలలో వేసుకున్నాడు. అయినను బదులు పలకక మౌనంగా ఉన్న ఆ ప్రభువు, అలా ఆ ప్రభు మన కోసం సిలువలో మనల్ని సమాధానపరచుట కొరకు ఆయన మన కోసం పక్కలో బల్లెపు పోటు, ఆయన్ని సిలువ అప్పగించడానికి వచ్చినప్పుడు ఒక బ వాళ్ళ శిష్యుల్లో ఒకడు వచ్చి కత్తి తీసుకుని ఆ భటుడు యొక్క చెవు నరికితే ఆయన అంటాడు ఒక మాట, నన్ను విడిపించటానికి పన్నెండు వేల సైన్యము రాదా, అంత సేనా సైన్యం రాదా నన్ను విడిపించాలనుకుంటే. కానీ ఆయన శీలల మధ్యలో నాటబడటానికి, ఆయన ఆ పక్కలో బల్లె పోటు పొడిపించుకోకుండా పొడిపించుకోవడానికి ఆయనకి ఆయన సీనాలు ఆయన కాపాడదు. కానీ ఆయన సర్వం మన కోసం అప్పగించుకున్నాడు, అర్పించాడు సిలువలో. మనము కూడా ఆయన మరణించాడు సిలువలో, సమాధి చేయబడ్డాడు, సమాధి నుండి లేచి మహిమ స్వరూపంగా మహిమ శరీరాకారం ధరించుకొని పరలోకమునకు ఆరోహణమయ్యాడు. తండ్రి కుడిపార్శ్వన విజ్ఞాపన చేస్తున్నాడు. మరలా మనల్ని రాబోతున్నాడు, వచ్చి మహిమ స్వరూపంలో మనల్ని ఆయన వద్దకు తీసుకెళ్ళబోతున్నాడు. ఆయన వచ్చేంత వరకు ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తము, ఆయన మనల్ని ఆయన ఉండే స్థలముకు తీసుకుపోతాడని విశ్వాసంతో, నమ్మకంతో, అలాంటి అనుభవంతో ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని ఆహారంగా పానంగా పుచ్చుకొని మనము పరిశుద్ధులమవుతామని, పరలోకంలో ఉంటామని అనుభవం కలిగి పాత్రలు చేయాలి. యోగ్యము కలిగి సిద్ధపాటు కలిగి ఆయన పాత్రలో పాల్గొనే వారంగా ఉండాలి. ఇది ఆయన మాంసయుక్తమైన దేహము ఇది అని మనం విశ్వసించాలి. ఆయన కార్చిన సిలువలో కార్చిన రక్తానికి సాదృశ్యం గల ఈ ద్రాక్ష రసము గల పాత్రలో ఉందని మనం విశ్వసించాలి. విశ్వసించి ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన నామాన్ని స్మరణ చేసుకుంటూ, ఆయన నేను ఈ హృదయాల్లో స్మరణ చేసుకుంటూ, నీకు ఇష్టమైన ఈ లోక క్రియలన్నిటినీ విడిచిపెట్టి ఆయన సమస్తాన్ని నీ కోసము అప్పగించుకున్న రీతిగా నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టి నువ్వు దేవుని కోసం నిన్ను నువ్వు ఆయనకు అప్పగించుకోవాలి. నీ హృదయంలో కొలువై ఉన్న దేనినైనా దాన్ని విడిచిపెట్టి, నువ్వు అతి ఇష్టంగా ఇష్టపడే దాన్ని దేనైనా దాన్ని విడిచి వదిలిపెట్టి ఆయనను ప్రేమించాలి, ఆయనని హృదయంలోకి చేర్చుకోవాలి. అబ్రహాము తన కుమారుని ఇస్సాకును ప్రేమించి ప్రేమించి చివరికి బలి అప్పగల దేవుడి మీద ప్రేమతో కుమారుని బలి ఇవ్వడానికి ఇష్టపడ్డాడంటే తనకిష్టమైన దాన్ని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన కార్యం చేసిన రీతిగా మనము కూడా మనకిష్టమైన కార్యాన్ని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన కార్యము నిన్ను నువ్వు, నేను పరిశుద్ధును గనక మీరు పరిశుద్ధులై ఉండండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, మీరు పరిశుద్ధులు కావాలను, విరిగి నలిగిన హృదయము గలవార, విరిగి నలిగిన మనస్సు గలవారై ఉండండి, నీ హృదయము నాకిమ్ము అని వాక్యం సెలవిస్తుండగా ఆ రీతిగా మన హృదయాన్ని, మన మనస్సును, సమస్తాన్ని మనము ఆయనకి సమర్పించాలని, ఎలాంటి కండిషన్ లేకుండా అన్కండిషనబుల్గా ఆయన మన హృదయాన్ని ఆయనకు అప్పగించేవారుగా మనం ఉండి ఈ పాత్రలో చేయవేయాలని, అలాంటి అనుభవం కలిగి మనం ఆయన ఆరాధించాలని ఆత్మతో సత్యం ఆరాధించి ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆ రీతిగా మనం ఈ ఆరాధనలో పాత్రలో పాల్గొనాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. దేవుడి వాక్యము దీవించి మనందరి హృదయాల్లో ఉంచి అది నిత్యము ఫలిస్తూ ఆ రీతిగా ఆయన శరీరం ఆయన రక్తం గల పాత్రలో పాల్గొనాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.